రెండున్నరగా వస్తా ఉంది, ఎండ తీక్షణంగా ఉంది. అయినా కూడా ఏమాత్రం ఖాతరు చేయడం లేదు ఎండను. చిక్కటి చిరునవ్వుల మధ్య ఇంతటి ప్రేమానురాగాలు, ఇంతటి ఆప్యాయతలు, ఇంతటి ఆత్మీయతలు. మీ ఆప్యాయతలకు మీ జగన్, మీ బిడ్డ రెండు చేతులు జోడించి నా ప్రతి అక్క, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి, మీ అందరి ఆప్యాయతలకు ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మీ బిడ్డ, మీ జగన్. Thank you. కేవలం మూడు రోజుల్లో జరగనున్న ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం, జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావివి. జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు. జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటి ముగింపు, మళ్ళీ మోసమే. ఇది చంద్రబాబు చెప్పిన సత్యం. సాధ్యం కాని హామీలతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకు ఇది అర్థం. అందరూ కూడా ఈ విషయాలను ఉన్నా పొరపాటున చంద్రబాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలబెట్టడమే అన్నది ప్రతి జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇవాళ మీ అందరితో కూడా ఈ విషయాలు చెబుతూ మీ అందరినీ కూడా ఆలోచన చేయమని ఉన్నా. మీ అందరినీ కూడా ఆలోచన ఈరోజు నేను చెప్తా ఉన్న ఈ మాటలు, ఈరోజు నేను చెప్తా ఉన్న ఈ పనులు, ఈరోజు చెప్తా ఉన్న ఈ మార్పులు, ఇవన్నీ మనం గతంలో ఎప్పుడైనా చూశామా? మనకెప్పుడైనా గతంలో జరిగాయా అన్నది ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెనతో ఈ యాభై తొమ్మిది నెలల్లోనే జరగని విధంగా, రాష్ట్ర చరిత్రను ఎప్పుడు చూడని విధంగా మొట్టమొదటిసారిగా నా అక్క చెల్లెమ్మ మొట్టమొదటిసారిగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు వివిధ ఏకంగా వేల కోట్ల రూపాయలు, మరొకసారి చెప్తా ఉన్నాను, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాలు నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ నొక్కి, నూట ముప్పై సార్లు బిడ్డ బటన్ నొక్కి, ఎక్కడ లంచం లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా నే బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకే వారి చెయ్యి నేరుగా డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఇలా ఈ మాదిరిగా ఇలా ఈ మాదిరిగా గతంలో ఇలా ఈ మాదిరిగా గతంలో ఎప్పుడైనా కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం కుటుంబాల ఖాతాలకే నేరుగా వెళ్ళిపోవడం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. జరిగిందా అన్నా? తమ్ముడు జరిగిందా? తమ్ముడు జరిగిందా? అక్క జరిగిందా? చెల్లెమ్మ జరిగిందా? అక్క జరిగిందా? చెల్లెమ్మ? ఎప్పుడు జరగని విధంగా మొట్టమొదటిసారిగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత, రాష్ట్రం దశాబ్దాలుగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలన్నీ అనంటే నాలుగు లక్షలు. మరి మీ బిడ్డ కాలంలో ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ వచ్చిన తర్వాత ఏకంగా మరో రెండు లక్షల ముప్పై వేల కోట్ల రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాడు మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత. మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మేనిఫెస్టో అన్నది ఈరోజు మొట్టమొదటిసారిగా విశ్వసనీయతకు అనే పదానికి అర్థం తీసుకొచ్చు. మేనిఫెస్టో అన్నది గతంలో మాదిరిగా ఎన్నికలప్పుడు రంగురంగుల కాగితాలు ఇచ్చి రంగురంగుల అబద్ధాలు చెప్పి ఎన్నికలైపోయిన తర్వాత చెత్తబుట్టలో వేసే రోజుల నుంచి ఏకంగా మేనిఫెస్టో అన్నది ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా భావిస్తూ మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి నా అక్క చెల్లెమ్మల ఇళ్ళకే, నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకే ఆ మేనిఫెస్టో పంపించి, అక్క మీరే టిక్కు పెట్టండి, చెల్లెమ్మ మీరే టిక్కు పెట్టండి, అన్న ఇవన్నీ చెప్పాడు, ఇవన్నీ జరిగాయా లేదా మీరే టిక్కు పెట్టండి అని చెప్పి మొట్టమొదటిసారిగా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు పంపించి మీరే టిక్కు పట్టండి అని చెప్పి అడుగుతా ఉన్న సాంప్రదాయం మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరిగింది అని అంటే అది యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలోనే అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. నేను ఇప్పుడు నేను ఇప్పుడు మీ అందరికీ గడగడ మీ అందరికీ నేను గడగడ కొన్ని పథకాలు చెబుతాను. మీ అందరికీ గడగడ కొన్ని పథకాలు చెబుతా. నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఇవి గతంలో ఎప్పుడైనా ఉన్నాయా? ఇవి గతంలో ఎప్పుడైనా చూశారా? ఇవి గతంలో ఎప్పుడైనా చేశారా అని నేను మిమ్మల్ని ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మొట్టమొదటిసారిగా.